మాజీ ముఖ్యమంత్రి, వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్రెడ్డి ఇవాళ హైదరాబాద్లోని సీబీఐ ప్రత్యేక కోర్టుకు హాజరుకావడం రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. ఆరేళ్ల తర్వాత ఆయన కోర్టు మెట్లు ఎక్కడంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే కోర్టు నుంచి బయటకు రాగానే ఆయన మీడియా సమావేశం నిర్వహించడం, అందులో కూటమి ప్రభుత్వంపై చేసిన తీవ్ర ఆరోపణలు ఇప్పుడు రాష్ట్రంలో కొత్త రాజకీయ తుఫానుకు దారితీశాయి. నేటి ఉదయం కట్టుదిట్టమైన భద్రత మధ్య జగన్ కోర్టుకు చేరుకున్నారు. అక్రమాస్తుల కేసు విచారణలో భాగంగా వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు కోరుతూ గతంలో చేసిన పిటిషన్ను సీబీఐ వ్యతిరేకించడంతో న్యాయస్థానం ఆదేశాల మేరకు ఆయన హాజరు కాక తప్పలేదు. కోర్టులో కొన్ని విషయాలు గడిచిన తర్వాత నిమిషాలు గడిచిన తర్వాత బయటకు వచ్చిన ఆయన ముఖంలో కొద్దిగా అసహనం, తీవ్రమైన నిర్ణయం తీసుకునే లక్షణాలు స్పష్టంగా కనిపించాయి. కోర్టు ప్రాంగణం దాటిన వెంటనే హడావుడిగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో జగన్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని సృష్టించాయి. గతంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపుగా నిలిచిపోయిన ఈ కేసును కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్లీ తెరపైకి తీసుకురావడం వెనుక రాజకీయ కక్ష సాధింపు తప్ప మరొకటి లేదని ఆయన ఆరోపించారు. గతంలో పదేళ్లుగా విచారణలో ఉన్న ఈ కేసును మళ్లీ ఇప్పుడు ఎందుకు తొందరగా ముందుకు తీసుకువెళ్లాలి? నన్ను నన్ను నా పార్టీని మానసికంగా దెబ్బతీయడానికి, ప్రజల్లో అపవాదు వేయడానికి కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్ర ఇది. ఇది కేవలం పాత కేసు కాదు, కొత్త రాజకీయ వేధింపు అని జగన్ తీవ్ర స్వరంతో అన్నారు. ప్రెస్ మీట్లో జగన్ పదునైన ప్రశ్నలకు స్పందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త కేసులపై దృష్టి పెట్టకుండా నాపై తన ఉన్న పాత కేసులను తిరగడం తిరగ తిరగరాయడంతో వెనుక ఉద్దేశం ఏమిటి? ఇది కేవలం నన్ను భయపెట్టడానికేనా? ఈ కుట్ర రాజకీయాలకు నేను భయపడను. నాపై ఎన్ని కేసులు పెట్టినా, జైలుకు పంపినా ప్రజల పక్షాన నా పోరాటం ఆగదు అని స్పష్టం చేశారు. కుటుంబ సభ్యులను, పార్టీ నాయకులను కేసుల పేరుతో వేధించే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆయన పరోక్షంగా పేర్కొన్నారు. రాష్ట్రంలో పాలన గాలికొదిలేసి ప్రతిపక్ష నాయకుడిని కేసులతో బాధించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ఇది సమాజానికి, ప్రజాస్వామ్యానికి గొడ్డలిపెట్టు అని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల తీరును అసహనం చేసేలా కేంద్రంలోని కొన్ని శక్తులతో కుమ్మక్కై ఈ కూటమి నాపై పగ తీర్చుకోవాలని చూస్తుంది అంటూ ఆయన తీవ్ర విమర్శించారు. జగన్ చేసిన ఈ సంచలన ఆరోపణలపై అధికార కూటమి నుంచి తక్షణ స్పందన రాలేదు. అయితే వైఎస్సార్సీపీ నాయకులు వెంటనే జగన్ వ్యాఖ్యలకు మద్దతుగా రంగంలోకి దిగారు. ఇది ఖచ్చితంగా రాజకీయ కుట్రని, ప్రతిపక్షాన్ని అణగదొక్కడానికి జరుగుతున్న ప్రయత్నమని వారు ఆరోపించారు. కూటమి నాయకులు మాత్రం ఈ ఆరోపణలను కొట్టిపారేసే అవకాశం ఉంది. కేసులు ప్రభావితం చేయాల్సిన అవసరం తమకు లేదని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని వారు వాదించవచ్చు. మొత్తం మీద జగన్ కోర్టు హాజరు, ఆ తర్వాత ప్రెస్ మీట్లో చేసిన వ్యాఖ్యలు రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మరింత వేడెక్కించడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ కేసు పరిణామాలు, రాజకీయ ఆరోపణలు ఏ మలుపు తిరుగుతాయో చూడాలి.